Hello friends, welcome back to our channel. Friends, మనకు నిన్న ఇవాళ అన్ని న్యూస్ పేపర్లలో ఉచిత గ్రూప్స్ కోచింగ్ అనే టైటిల్ తోటి అయితే ఒక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో మాత్రం ఫుల్ ఎండ్ వరకు చూడండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించి అడ్మిషన్ల కోసం కేవలం బీసీలకు మాత్రమే ఇస్తారని ఏం లేదండి. దీంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం ఎస్సీలకు, ఫైవ్ పర్సెంట్ ఎస్టీలకు, అదర్స్కు మాత్రం ఫైవ్ పర్సెంట్ ఇస్తామని అయితే దీంట్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. వీటన్నిటికి కలిపి థర్టీ త్రీ పర్సెంట్ మాత్రం ఉమెన్కి ఇస్తారు. దీంట్లో మహిళలకైతే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ దీంట్లో అయితే అప్లై చేస్తున్నారు. సో కావాల్సిన సర్టిఫికేట్లు కనుక చూసుకున్నట్లయితే S S C, intermediate certificate, degree certificate, caste certificate, income certificate and Aadhaar card. So ఇవన్నీ ఆల్రెడీ అందరికీ ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి కొత్తగా తీసుకుంటే సరిపోతుంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ తప్పకుండా క్వాలిఫై అయితే ఉండాలి గ్రూప్స్కి సంబంధించి. కాబట్టి దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఎనిమిదో తారీఖు, జనవరి ఎనిమిదో తారీఖు అయితే మనం అప్లై చేసుకోవడానికి ఓపెన్ అవుతుంది అయితే దీంట్లో చెప్పడం జరుగుతుంది. సో నేను ఓపెన్ అయ్యాక నేను కూడా ఒక శాంపిల్గా ఒకటి అప్లై చేసి మీకు అయితే ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో లాస్ట్ డేట్గా చూసుకున్నట్లయితే లాస్ట్ డేట్ జనవరి ఇరవై వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇరవై రెండో తారీఖే దానికి సంబంధించిన షార్ట్ లిస్ట్ అయితే డిగ్రీ మార్కుల ప్రకారంగా అయితే ఇరవై రెండో తారీఖు ప్రకారం మెరిట్ లిస్ట్ ఇస్తామని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రెండు రోజుల్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసేసి కోచింగ్ అనేది ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. టోటల్గా హండ్రెడ్ డేస్ అయితే ఈ కోచింగ్ అయితే ఉంటుంది. అక్కడే ఫుడ్, అకామిడేషన్ మరియు స్టడీ మెటీరియల్ కూడా ఇస్తామని చెప్తున్నారు. స్టైఫండ్ కూడా ఇంకా కన్ఫర్మ్గా తెలియదు. అప్లికేషన్ లింక్ వచ్చినాకనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. పన్నెండు బీసీ స్టడీ సర్కిల్లో అంటే ఉమ్మడి జిల్లాల ప్రకారంగానే ఇదైతే ఉంటుందని మనం అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే దీనికి ఎవరు ఇనెలిజిబుల్ ఉన్నారంటే person who has regular student, ఎవరైతే డిగ్రీ కానీ పీజీ కానీ అలా రన్నింగ్లో ఉంటారో వాళ్ళైతే దీనికైతే ఎట్లాంటి ఎలాంటి ఎలిజిబిలిటీ లేదు. గతంలో దీనికి సంబంధించి టీసీ కూడా తీసుకున్నవారు, వీరు ఎట్లాంటి చదువు లేదు, ప్రజెంట్ అయితే చదువులో లేరు అని అయితే వాళ్ళ దగ్గర నుంచి టీసీ తీసుకున్నారు. ప్రజెంట్ అయితే టీసీ ఏం అడగలేదు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ప్రీవియస్లీ టీఎస్బీసీ స్టడీ సర్కిల్లో ప్రీవియస్గా ఇదివరకు ఎప్పుడైనా కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా దీనికైతే ఇనెలిజిబుల్ అని అయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. డిగ్రీ మార్కుల ప్రకారమే సెలక్షన్ లిస్ట్ అయితే ఇస్తామని అయితే వీరు దీంట్లో అయితే చెప్పడం జరుగుతుంది. సో అప్లై చేసే వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ అయితే తప్పకుండా ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ లోపే పర్ యానమ్, సంవత్సరానికి ఐదు లక్షల లోపే ఉండాలని అయితే వాళ్ళైతే దీనిలో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికైతే అప్లై అయితే చేసుకోండి. దీంట్లో సీట్ వచ్చినా రాకపోయినా మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు కనుక ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్కు దగ్గరలో కనుక ఉన్నా కూడా మీరు కనుక ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్ దీంట్లో హడావుడి ఉంటుంది. ఆ తర్వాత మాత్రం మీరు డైరెక్ట్గా క్లాస్ దగ్గరికి సార్ దగ్గరికి అయితే వెళ్ళి నేను క్లాసులు వింటాను, మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. కేవలం స్టైఫండ్ మెటీరియల్ కానీ అవ అలాంటివి రావు, కానీ మీరైతే నేరుగా క్లాసులు అయితే ఇన్ని అవకాశం అయితే వాళ్ళు కల్పిస్తారు. సార్ను మీరు గతంలో బీసీ స్టడీ సర్కిల్ క్లాసులకు వెళ్ళి వాళ్ళైనా అడగచ్చు, వాళ్ళు కూడా చెప్తారు. ఎవరైనా వచ్చి క్లాసులు వినొచ్చు అని చెప్తారు. ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్ మాత్రం కొంచెం హడావుడి అయితే ఉంటుంది. అందరు మీరు తర్వాత వెళ్ళి చూస్తే మాత్రం వెనక చైర్స్ అన్ని ఖాళీగానే ఉంటాయి, వెళ్ళి కూర్చొని క్లాసులు అయితే వినొచ్చు. లేకపోతే మీరు సెలెక్టెడ్ సబ్జెక్టులు మాత్రం అట్లా వెళ్ళి అయినా వినొచ్చు. ఎకానమీ క్లాసులు ఉన్నప్పుడు అయినా అట్లాంటి సబ్జెక్టులకైనా మీరు వెళ్ళి కూర్చొని అయితే వినొచ్చు. సో దీంట్లో పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, వచ్చినా రాకపోయినా. దీని ఫుల్ డీటెయిల్స్ వచ్చినాక మాత్రం నేను మన ఛానల్లో ఒకటి అప్లై చేసి అయితే మీకు పోస్ట్ చేస్తాను. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching.